నేను కళ్ళు తెరవగానే ఎవరిని చూచానో నాకు తెలియదు. తొలిసారి ఎవరిని చూచి చేతులు చాచానో తెలియదు. ఎవరిని చూచి కేరింతలు కొట్టానో తెలియదు. కానీ నేను పుట్టడానికి పూర్వమే మా తల్లిగారి గర్భంలో ఉన్నప్పుడే ఘంటసాల గారి పాటను నేను విన్నాను. కనుకనే ఆ మాధుర్యం, ఆయన సంగీతం, ఆయన పాటలో ఉండే సాహిత్యం నా నరనరాల్లో ప్రవహించి నా ప్రతి కదలికలో, నా మాటలో, నా పాటలో, నా జీవితంలో ఒక భాగమై నన్ను నిత్యం ఆనందడోలికల్లో తేలియాడేలా చేస్తుంది. కనుకనే నా మూడవ ఏట ఘంటసాల గారి పాటను, సాహిత్యాన్ని ఎటువంటి తప్పులు తడబాటు లేకుండా పాడానని మా నాన్నగారు చెప్పేవారు. ఎందరో మహనీయుల సాంగత్యం పొందిన మా నాన్నగారు ఘంటసాల గారిని భగవంతునిలా ఆరాధించేవారు. ఎందుకంటే వారి జీవితంలో ఘంటసాల గారితో ఎంతో అనుబంధం, ఎన్నో జ్ఞాపకాలు, అనుభవాలు పదిలపరుచుకున్నారు. అటువంటి నిస్వార్థమైన, నిష్కల్మషమైన, నిష్ఠాగరిష్ఠులైన అభిమాని కడుపును పుట్టడం నా అదృష్టం. ఎందుకంటే అటువంటి పరిసరాలను నాకు అందించి ఆయన సంగీతం పట్ల మక్కువను, ఆయనపై మా నాన్నగారికి కల భక్తిని, వారి యొక్క వ్యక్తిత్వాన్ని, ఉదార స్వభావాన్ని, మంచితనాన్ని, వారితో ఆయనకు గల అనుభవాలను నాకు తెలియజేసిన వారు మా నాన్నగారే. అందుకే ఘంటసాల గారి గురించి చెప్పాలంటే ముందు మా నాన్నగారిని గురించి చెప్పకుండా చెప్పడం చాలా కష్టం. ఘంటసాల గారికి విశ్వవ్యాప్తంగా ఎంతోమంది అభిమానులున్నా మా నాన్నగారు ఎంతో ప్రత్యేకమైన వారు అని చెప్పడానికి ఒక్క క్షణం కూడా ఆలోచించను. దానికి కారణం, ఒక వ్యక్తిని ఇలా కూడా ఆరాధిస్తారా అనేటువంటి ఆలోచన నాకే కలిగేంతలా వారిపై భక్తి శ్రద్ధలుండేవి మా నాన్నగారికి. వారి పాట వినని రోజు మా నాన్నగారి జీవితంలోనే లేదు. 69వ ఏట పరమపదాన్ని పొందే వరకు ఘంటసాల గారి పాట వారి జీవితంలో ఒక భాగంగా ఉండేది. ఘంటసాల గారి గురించి ఎవరు ఏ ఛానల్లో చెబుతున్నా ఎంతో ఆసక్తిగా వింటూ ఉండేవారు. పేపర్లో ఘంటసాల గారి గురించి ఏ ఆర్టికల్ రాసినా అది ప్రత్యేకంగా కత్తిరించుకొని భద్రపరుచుకోవడం నాకు బాగా తెలుసు. ఘంటసాల గారిలా ఎవరూ పాడలేరు, ఆయన గొంతు మరెవరికీ రాదు అని కొందరన్నా ఆ మాటను కొట్టిపారవేసి ఉన్నారు అని చెప్పే అతి కొద్ది మందిలో మా నాన్నగారు ప్రథములు. ఆయన పాటే ప్రాణంగా, ఘంటసాల గారి రికార్డులే లోకంగా తొలి రోజుల్లో గ్రామఫోన్ రికార్డులు, తర్వాత క్యాసెట్లు, ఆ తర్వాత డిజిటల్ అని ఎన్నో మార్పులు వచ్చినా ఏ మార్పు లేని అభిమానం మా నాన్నగారిది. అటువంటి మహనీయుడి కడుపున పుట్టిన దూడను నేను. గట్టున ఎందుకు మేస్తాను చెప్పండి? వారికంటే నాలుగాకులు ఎక్కువే తిన్నాను. ఎక్కడెక్కడి ఘంటసాల గారి అరుదైన రికార్డింగులు, ప్రైవేటు పాటలు, వారి గురించి ముద్రించిన పుస్తకాలు, ఆయన అరుదైన ఫోటోలు అన్నింటినీ సేకరించి మా నాన్నగారికే తెలియని, ఎప్పుడూ వినని, చూడని ఫోటోలను, పాటలను, వీడియోలను చూపించి వారికి ఆనందాన్ని కలిగించాను. ఆ పాటలు, ఫోటోలు, వీడియోలు చూసిన తరువాత వారి కన్నీళ్లను నా కళ్ళతో చూశాను. ఏమైపోయారుగా మా గురువుగారు అని ఆయన ఏడ్చిన ఎన్నో సంఘటనలు నా కళ్ళ ముందు ఇప్పటికీ కదలాడుతున్నాయి. అది మా నాన్నగారిపై ఘంటసాల గారు చూపిన ఆప్యాయత కావచ్చు, ఆయన పట్ల మా నాన్నగారు పెంచుకున్న అభిమానము కావచ్చు. ఆనాడు ఉప్పొంగిన మధురానుభూతి 20 ఏళ్లు గడిచిన తర్వాత ఈరోజు నేను మీకు ఘంటసాల గారి గురించి చెప్పాలని అనుకోవడం ఇది వారి ఆశీర్వాద బలమేనని అనుకుంటున్నాను. నా జీవితానికి స్ఫూర్తి ప్రదాతలైన శ్రీ ఘంటసాల వేంకటేశ్వరరావు గారి గురించి పూర్తి జీవిత విశేషాలను ప్రతి ఒక్కరికి తెలియజేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ రోజు నుండి ఈ సంవత్సరాంతం వరకు వారికి ఒక పద్యం ఒక పుష్పంలా భావించి నా నివాళులర్పించదలిచాను. ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని, ఆదరిస్తారని ఆశిస్తున్నాను.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీనివాసాయ మంగళం.